ప్రతి ఏటా గురు పౌర్ణమి నాడు తమ గ్రామదేవతను సంప్రదాయబద్ధంగా బోనం సమర్పిస్తే సమృద్ధిగా పంటలు పండి రైతులు సుఖ సంతోషాలతో ఉంటారని ఆ గిరిజన గ్రామ ప్రజల విశ్వాసం. ఆనవాయితీ ప్రకారం గురు పౌర్ణమిని పురస్కరించుకుని గ్రామంలో మహిళలు, పిల్లలు, పెద్దలంతా ఏకమై ఆదివారం పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం దుడ్డుగల్లు పంచాయతీలో అంగరామ్మ తల్లికి బోనాలు సమర్పించి పండుగ జరుపుకున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం దుడ్డుగల్లు గ్రామదేవతైన అంగరాలమ్మ తల్లి బోనాల పండుగను దుడ్డుగల్లు లక్ష్మీపురం గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏటా గురు పౌర్ణమి నాడు అమ్మవారికి బోనం సమర్పించడం ఆ గిరిజన గ్రామస్తులకు ఆనవాయితీ. ఈ నేపథ్యంలో సుదూర ప్రాంతాలలో ఉన్న గ్రామస్తులు సైతం గ్రామానికి వచ్చి పండుగను జరుపుకున్నారు. డప్పు వాయిద్యాలు, మేళ తాళాల నడుమ గ్రామస్తులు బోనం నెత్తిన పెట్టుకుని అమ్మవారికి సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు నిమ్మక సింహాచలం మాట్లాడుతూ ఈ పండుగను ప్రతి ఏడాది గురు పౌర్ణమి రోజున జరుపుకుంటామని, గిరిజన ప్రాంతంలో రైతులు పండించే పంటలకు మంచి దిగుబడులు వస్తాయని బోనాల పండుగ నిర్వహిస్తామని పేర్కొన్నారు. అలాగే గిరిజన ప్రాంతంలో ఉండే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని, గిరిజన ప్రాంతంలో ఉండే జీడి, చింతపండు తదితర వాణిజ్య పంటలు సైతం బాగా పండాలని ప్రతి ఏడాది అంగారమ్మ తల్లికి బోనం సమర్పిస్తామన్నారు. గిరిజన సంప్రదాయం నృత్యాలు, డప్పు వాయిద్యాల నడుమ ప్రతి ఏటా బోనాల పండుగను ఘనంగా నిర్వహిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గుండాల రామారావు, శంకర్రావు, చంటి పెద్ద ఎత్తున గ్రామస్తులు పాల్గొన్నారు.